నా పేరు హుస్సేన్ బాషా, మాది ప్రాతకోట గ్రామం, పగడాల మండలం, కర్నూలు డిస్టిక్. నేను Supriya Melina company Supriya one double four నాటినాను. June ఒకటో తేదీ నాటినాను. నాటిన అరవై రోజులకు ఫస్ట్ కటింగ్ చేశాను. ఫస్ట్ కటింగ్ వచ్చేసి ఐదు వందల కేజీలు అయింది. మళ్ళీ రెండో కటింగ్కు పదహైదు రోజులు టైం పట్టింది. మళ్ళా సెకండ్ కటింగ్ వచ్చేసి మూడు వే మూడు వేల కేజీలు అయింది. మూడో కటింగ్ వచ్చేసి మళ్ళీ పదహైదు రోజులకు కటింగ్ చేశాను, నాలుగు వేల ఐదు వందల కేజీలు అయింది. నాలుగో కటింగ్ వచ్చేసి ఎనిమిది వేల కేజీలు అయింది. ఇప్పుడు ఐదో కటింగ్కు రెడీగా ఉంది. ఇప్పుడు వచ్చేసి ఐదో కటింగ్ వచ్చేసి పదివేల కేజీలు కావచ్చని అనుకుంటున్నాను. ఈ Melina company Supriya one double four అనే విత్తనము బాగా ఉంది, నల్లికి తట్టుకుంటుంది, గ్రోతింగ్కి కాయ బాగా కలర్గా ఉంది, కాపు ఎక్కువ ఉంది కాపు ఎక్కువ ఉంది. నేను ఒక రైతుగా వేసుకున్నాను, మళ్ళీ వేరే వాళ్ళకు కూడా చెప్తున్నాను. సుప్రియ వన్ డబల్ ఫోర్ విత్తనము బాగా ఉంది, మెలీనా కంపెనీ వాళ్ళది.